నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi Astrology Centre. Please do subscribe my channel for more videos. గత వీడియోలో మనం రవి మహర్దశ అలాగే దానిలో వచ్చే అంతర్దశల గురించి తెలుసుకునే ప్రయత్నం చేశాం. ఈ వీడియోలో చంద్ర మహర్దశ అనేది ఎలా ఉంటుంది, అది ఎక్కడ ఎక్కడ ఉన్నట్టయితే ఏ విధమైన ఫలితాలు అనేవి ఇస్తూ ఉంటుంది అనే అంశాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే ఆ చంద్ర మహర్దశలో జరిగే అంతర్దశల్లో ఫలితాలు అనేవి ఏ విధంగా ఉంటాయి, ప్రతి మహర్దశలో కూడా అదే అంతర్దశతో మనకి మొదలవుతుంది. చంద్ర మహర్దశ వచ్చేటప్పటికి పది సంవత్సరాలు అనేది ఉంటుంది. నూట ఇరవై సంవత్సరాల వింశోత్తరి విధానంలో మనకి ఇది పది సంవత్సరాలు ఉంటుంది. కాబట్టి చంద్రుడిలో చంద్రమహర్దశతో అంతర్దశ అనేది మొదలవుతుంది. తర్వాత కుజ, రాహువు, గురువు, శని, బుధ, కేతువు, శుక్రుడు, రవి, ఈ విధంగా మనకి తొమ్మిది అంతర్దశలు అనేవి చంద్రమహర్దశలో నడుస్తూ ఉంటాయి. ముఖ్యంగా చంద్రుడు ఎక్కడ ఉన్నారు అనే స్థానాన్ని బట్టి మనకి ఫలితం అనేది నిర్ధారించబడుతూ ఉంటుంది. ఈయన ఎక్కడ ఉచ్చ పొందుతారు, ఎక్కడ నీచ పొందుతారు, అలాగే మూల త్రికోణము, మిత్రక్షేత్రాలు, శత్రుక్షేత్రాలు, వీటిని బట్టి మనకి ఫలితం అనేది నిర్ధారించవలసి ఉంటుంది. ముఖ్యంగా అలాగే షడ్బలాలు పరిశీలన చేయాలి. ఏ గ్రహంతో కలిసి ఉన్నది, ఏ గ్రహాలు చూస్తున్నాయి, ఎవరితో ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయి అని, ఎవరితో కలిసి ఉన్నాయి. చంద్రుడు కొన్ని కొన్ని గ్రహాలతో కలిసి ఉన్నప్పుడు విశేషమైన యోగాన్ని అలాగే కొన్ని ఇబ్బందుల్ని కూడా కలుగజేస్తూ ఉంటాడు. అలాగే ఏ ఎవరెవరితో కలిసి ఉన్నాడు, ఎక్కడ ఉన్నాడు అనే ఫలితాలను కూడా మనం చూడవలసి ఉంటుంది. ముఖ్యంగా మనకి వృషభంలో ఉన్నట్టయితే ఈయన ఉచ్చ పొందటం అనేది జరుగుతుంది. కర్కాటకం స్వక్షేత్రము, ఇది అందరికీ తెలిసిందే. అలాగే వృశ్చికములో కొంత నీచపడతారు, బలం అనేది కోల్పోతారు. కాబట్టి ప్రతి రెండున్నర రోజులు ఒక్కొక్క రాశి చక్రంలో వీరు తిరుగుతూ ఉంటారు. కాబట్టి వాటి ఫలితాలు అనేవి మనకి చాలా తొందరగా ఉంటాయి. గోచారం చూస్తున్నప్పుడు రోజువారీ ఫలితాలు అలాగే కొంత వార ఫలితాలు చూస్తున్నప్పుడు చంద్రుడే ఎక్కువగా మనకి ట్రాన్సిట్ అవుతూ ఉంటారు. మిగతా వారంతా నెల, మిగతా తక్కిన నాలుగు గ్రహాలు గురువు సంవత్సరము, రాహుకేతువులు సంవత్సరంన్నర, శని రెండున్నర సంవత్సరాలు. అతి తక్కువ ట్రాన్సిట్ ఉన్నది చంద్రుడే ప్రతి రాశిలోనూ. మనకి రెండున్నర పన్నెండు రాశులు రెండున్నర చూసుకుంటే ముప్పై రోజుల్లో మళ్ళీ మొదలుపెట్టిన రాశి దగ్గరికి ఆయన వచ్చేస్తారు, మేషరాశిలోకి వస్తారు. కాబట్టి మేషం నుంచి తీసుకున్నట్టయితే ఆ విధమైన ట్రాన్సిట్ అనేది ఉంటుంది. కాబట్టి చంద్రమహర్దశ నడిచేటప్పుడు ముఖ్యంగా ఆ చంద్రుడు ఎక్కడ ఉన్నారు అంటే మన జన్మ నక్షత్రం ఏదైతే ఉంటుందో అదే చంద్రుడు ఉన్న నక్షత్రము అలాగే రాశి. ఉదాహరణకి మనం మేషంలో తీసుకున్నట్టయితే అశ్విని, భరణి, కృతిక ఈ మూడు నక్షత్రాల్లో ఉన్నట్టయితే వారిది మేషరాశి అవుతుంది. అలాగే కర్కాటకం తీసుకున్నట్టయితే పునర్వసు నాలుగు, పుష్యమి ఆశ్లేష. కాబట్టి ఎవరైనా అడిగినప్పుడు ఏ నక్షత్రం మీది అని అడుగుతారు మొదలు. తర్వాత తెలిసి ఉంటే లగ్నము, ఎందుకంటే లగ్నము అందరికీ తెలియాల్సిన అవసరం లేదు కాబట్టి ముఖ్యంగా రాశి కనుక్కోవడానికి నక్షత్రాన్నే ఎక్కువ అడుగుతారు. తర్వాత పాదము వాటి గురించి తెలిసిన అడుగుతారు. కాబట్టి ముఖ్యంగా మనం తీసుకున్నట్టయితే వారి నక్షత్రాన్ని లగ్నాన్ని బట్టే ఈ ఫలితాలు అనేవి ఆధారపడి ఉంటాయి. అలాగే తను ఉన్న స్థానాన్ని బట్టి మనం ఇందా తీసుకున్నట్టు వృశ్చిక రాశిలో ఉన్నప్పుడు కొంత బలం కోల్పోవటం వల్ల, అలాగే వేరే గ్రహాలతో కలిసి ఉండటం వల్ల కొంత ఇబ్బందులు అనేవి మనకి వస్తూ ఉంటాయి. సాధారణంగా చంద్రమహర్దశలో మంచి మంచి వ్యాపారాలు అనేవి మొదలు పెడుతూ ఉంటారు. ఆధ్యాత్మిక పరంగా కూడా బాగుంటారు, వ్యాపార పరంగా బాగుంటుంది, అభివృద్ధి సాధిస్తారు. అలాగే లగ్నానికి యోగకారకుడు అయితే కనుక ఆ మహర్దశలో వారికి వివాహాలు అవటము, సంతానం కలగటము, ఇతరత్రా ఏమన్నా గొడవలు చికాకులు చిక్కులు ఉన్నా అవన్నీ తొలగిపోవటము జరుగుతుంది. అలాగే చంద్రుడు షష్టమం అష్టమం వ్యయస్థానాల్లో ఉన్నట్టయితే కొంత ఇబ్బందులు ఉంటాయి. షష్టంలో ఉన్నప్పుడు అనారోగ్య సూచన, ఎప్పుడూ కాస్త నలతగా ఉండటము, ఇబ్బందులు పెట్టడము. అష్టమంలో ఉన్నప్పుడు ఎవరి మాట వినకపోవటము, ముఖ్యంగా వారి మాట వారు కూడా వినని పరిస్థితిలో ఉంటారు. వ్యయంలో ఉన్నప్పుడు కూడా కొంత ఇబ్బందులు అనేవి జరుగుతూ ఉంటుంది. అలాగే రాహుకేతువులతో కలిసినప్పుడు కాస్త మానసికంగా ప్రశాంతత అనేది లోపించటం కూడా వీరికి జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ మనం పరిశీలించుకుంటూ ఉండాలి. అలాగే రవితో కలిసినప్పుడు ముఖ్యంగా మనకి రవిచంద్రుల కలయిక అమావాస్యను సూచిస్తుంది కాబట్టి ఇది ఒకంత మంచిదే అని మనం చెప్పవచ్చు. పౌర్ణమి రోజు ఇద్దరు సమసప్తకాల్లో ఉంటారు కాబట్టి అమావాస్య వచ్చినప్పుడు కూడా రవిచంద్రులు జాతకంలో కలిసిన వారు కూడా యోగవంతంగా కొన్ని జాతకాలు మనం చూడటం అనేది జరుగుతుంది. కాబట్టి ఆ చంద్రుడు ఉన్న పరిస్థితిని బట్టే మనము ఆ మహర్దశ అంతర్దశలు ఏ విధంగా ఉంటాయి అని మనం చెప్పవచ్చు. అలాగే ప్రతి దానికి కూడా మనం చంద్రబలం తారాబలం కూడా చూసుకుంటూ ఉంటాం. చంద్రుడు ఏ నక్షత్రంలో ఉన్నాడు, మనది ఏ నక్షత్రము, అలాగే చంద్రుడు నక్షత్రం మారుతూ ఉన్నప్పుడు తారాబలం చూసుకుని పనులు చేసుకోవటము, చంద్రబలం చూసుకుని చాలా వరకు ముహూర్తాలు నిర్ణయించటం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి చంద్రుడు అత్యంత ముఖ్యమైన పాత్రని ప్రతి జాతక చక్రంలోనూ కూడా పోషిస్తారు. అలా మనం ఈ ఇప్పుడు మనం చంద్రమహర్దశ నడుస్తున్నప్పుడు వారిలో జరిగే అంతర్దశల గురించి తెలుసుకునే ప్రయత్నం అనేది చేద్దాం. ముఖ్యంగా చంద్రమహర్దశలో చంద్ర అంతర్దశ జరుస్తున్నప్పుడు వివాహం కాని వారికి వివాహము, అదృష్టము ఇందాక మనం చెప్పుకున్నట్టు, అలాగే ఉన్నతమైన పనులు, నాయకత్వ లక్షణాలు, ప్రజా జీవితంలో ప్రవేశము, తరచూ కూడా నివాసాలు మారుస్తూ ఉంటారు, ఇల్లు కొత్తవి కొంటూ ఉంటాం. అంటే కొంతమంది మానసికంగా కొంత ఇబ్బందులు పడుతూ ఉంటారు, వారికి కొంత జరగవచ్చు. అనుకున్న కోరికలు తీరగటం, అలాగే సంతాన సౌఖ్యం, మనం ఇందాక అనుకున్నాం చంద్రుడు బాగున్నట్టయితే అటువంటి ఫలితాలు అనేవి కలుగుతాయి అని. తర్వాత ఆ తర్వాత చంద్రమహర్దశలో కుజాంతర్దశ, కొంత ఇక్కడ ఇబ్బందులు, పనికిరాని మాటలు, బంధువర్గంతో విభేదాలు, అందరితో మాట పట్టింపులు, ధన నష్టము, మాట పట్టింపు ఇవన్నీ కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఒకంత మనకి భార్య అయితే భర్త, భర్త అయితే భార్య, ఈ సుఖం కూడా కొంత తగ్గుతుంది అని మనం చెప్పవచ్చు. అగ్నిభయం కూడా ఉంటుంది. తర్వాత రాహు అంతర్దశలో ధన నష్టము, శత్రుభీతి, ఆరోగ్యము ఇబ్బంది. ఇందాక మనం అనుకున్నట్టుగా ఎక్కువగా మానసికంగా ఇటువంటి భ్రమలు ఎక్కువ కలుగుతూ ఉంటాయి. చంద్రుడు రాహుతో కలిసినా కేతువుతో కలిసినా కొంత ఆత్మహత్యలు చేసుకునేది, మానసికంగా పరివర్తన సరిగా లేకపోవటము కొంత మనం చూస్తూ ఉంటాం. ఏదో మాట్లాడుతూ ఉంటారు, ఏదో చేస్తూ ఉంటారు, ఇక్కడే ఉన్నా కూడా ఏదో చేస్తూ ఉంటారు. ఈ మధ్యకాలంలో అయితే చాలా ఇబ్బంది ఎక్కువగా జరుగుతోంది. ఎక్కువగా హాస్పిటల్ పాలవటము, పిల్లలకి అనారోగ్య సూచన, ఏం చేస్తున్నారో వారికి తెలియకపోవటము, స్కూళ్ళల్లో ఇబ్బంది పడటము, అలాగే తల్లిదండ్రులు కూడా ఇబ్బంది పడే అవకాశాలు ఇక్కడ కనబడుతూ ఉన్నాయి. కాబట్టి వీళ్ళు ఒకంత మనం చెప్తూ ఉంటాం, అందరికీ తెలిసినా కూడా ఆ ఏముందిలే అనుకోవటం. డాక్టర్ మనం ఇంత అడ్వాన్స్ అయ్యాము మెడికల్గా, ఇంకా జ్యోతిష్యము అది ఇదే అని చెప్పని వాళ్ళ చుట్టూ తిరగటం ఏంటంటే, వెళ్తారు, వెళ్ళండి, ఏమైంది, వందలు వేలు లక్షలు ఖర్చు పెట్టుకున్నా మీకు అక్కడ రోగం ఏంటనేది తెలియదు. అప్పుడు ఏం చేస్తారు, మాటి మాటికి తీసుకెళ్తూ ఉంటారు. ఏమీ లేదండి ప్రాబ్లము మీ పిల్లాడికి, మీరే సరిగా ఉండండి, మీరే చూసుకోండి అని చెప్పి చెప్తారు. దానివల్ల ఎవరు ఇబ్బంది పడతారు? ఎవరు ఇబ్బంది పడరు. కాబట్టి మనము జ్యోతిష్యపరమైన సలహాలు కూడా తీసుకుంటూ, అలాగే ఇవాళ ఉన్న ఎడ్యుకేషన్ సిస్టము వీటిల్లో పిల్లలకి కూడా మానసికంగా కొంత మనం వాళ్ళకి తల్లిదండ్రులు దగ్గరగా ఉండటము, సరైన గైడెన్స్ ఇవ్వటము, కొంత సమయం కేటాయించటం. లేదు ఇద్దరూ కూడా సంపాదన చేస్తే కానీ సాగని జీవితాలు కొన్ని ఉంటాయి. కాబట్టి కొంత వారి గురించి మనం సమయం అయితే కేటాయించవలసి ఉంటుంది. అలాగే రాహు అంతర్దశలో రాహు స్థితిని బట్టి మనం ఫలితాలు అనేవి చెప్పవలసి ఉంటుంది. ఆ రాశ్యాధిపతిని బట్టి మళ్ళీ చంద్రుడికి మిత్రశత్రుత్వాలు చూసుకుని చెప్పవలసి ఉంటుంది. మిత్రుల వల్ల ఆందోళనలు, అధికారులతో శత్రుత్వము, అలాగే భార్యకు ఇబ్బందులు. కాబట్టి ఆ రాహు అంతర్దశలో కొంత ఇబ్బందులు కలుగుతాయి. అలాగే గురు అంతర్దశ, ఇది మళ్ళీ మంచి ఫలితాలు అనేవి ఇస్తుంది. స్థిర లాభము, ఆహార సౌఖ్యము, అధికారుల వల్ల లాభము, పితృలాభము, ఈ దశాంతర కాలంలో సంతాన లాభం కూడా కలిగే అవకాశం. అంటే సంతానకారకుడు మనకి గురువే కాబట్టి ఇక్కడ మనకి తర్వాత చంద్రుడికి కూడా ఈయన మిత్రత్వం ఉండటం వల్ల వారు ఉన్న స్థానాన్ని బట్టి మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి అని మనం చెప్పవచ్చు. శని అంతర్దశలో బంధుమిత్రులతో తాత్కాలిక వియోగము, భార్యతో సఖ్యత లేకపోవటము, అగౌరవము, మిత్ర నష్టము, ఆరోగ్యం సరిగా ఉండకపోవటము అనేది కూడా జరుగుతుంది. కొంత మనము చూసినట్టయితే శని అంతర్దశల్లో చంద్రాంతర్ద చంద్ర మహర్దశలో శని అంతర్దశ, శని మహర్దశలో చంద్ర అంతర్దశ కూడా కొంత ఇబ్బందులు పెడుతూ ఉంటుంది, కుజ అంతర్దశలు కూడా. కాబట్టి వీటిని కొంత జాగ్రత్తగా మనం ముందుకు వెళ్ళవలసిన అవసరం అయితే ఉంటుంది. అలాగే బుధ అంతర్దశలో వివాదాలు పెరుగుతాయి. ఇక్కడ కూడా చంద్రుడు బుధుడికి కొంత శత్రుత్వం ఉన్నది కాబట్టి ఇక్కడ వివాదాలు పెరుగుతాయి. భార్యా సంతానం వల్ల లాభాలు, సంపదలు వృద్ధి చెందటము, ఆధ్యాత్మికంగా మంచి సమయము అని కూడా మనం చెప్పవచ్చు. ఒకంత ఇక్కడ చూసినట్టయితే బుధుడికే ఇక్కడ ఎక్కువగా తాను చంద్రుడి వల్ల ఇబ్బంది పడ్డారు అని చెప్పని ఎక్కువ కోపం చూపిస్తాడు. కాబట్టి చంద్రుడు ఎంత కొంత ప్రేమగా ఉన్నప్పటికీ బుధుడికి మాత్రం ఇక్కడ కోపమే ఉంటుంది. కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండవలసిన ఒక అవసరమైతే ఉన్నది. కేతు అంతర్దశ అనారోగ్యము, జ్వర సూచనలు, అగ్ని భయము, శరీరంపై వాపులు లేదా గాయాలు, నేత్ర దోషాలు, మనసంతా ఆలోచనలు పెరుగుతాయి, ప్రజా వ్యతిరేకత, అసంతృప్తి పెరుగుతుంది, స్వయంకృతాపరాధం అనేది ఎక్కువ ఉంటుంది. కొన్ని అనుకోకుండానే మనము చేస్తూ ఉంటాం. మనం ఇందాక అనుకున్నట్టుగా వీరిద్దరి కలయిక వల్ల కూడా వీరికి మానసికంగా ప్రశాంతత అనేది లేకపోవటము, అలాగే కొంత ఇబ్బందులు పడుతూ ఉంటారు వీళ్ళు. కొంతమంది సూసైడ్ కూడా చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే చంద్రమహర్దశలో శుక్ర అంతర్దశ, శుక్రస్థితిని అనుసరించి వీరికి ఫలితాలు అనేవి ఉంటాయి. కొంత అనారోగ్యము, ఆస్తులు నష్టపోవటము, అనవసరమైన శత్రుత్వము, నిప్పులు, శత్రుపీడ ఇవన్నీ కూడా కలుగుతాయి. తర్వాత చిట్ట చివరిగా రవ్యాంతర్దశ అంటే రవి అంతర్దశలో జ్వరము, శారీరకంగా మార్పులు, నేత్రరోగములు, తర్వాత ఆయన ఉన్న స్థానాన్ని బట్టి ఫలితాలు అనేవి మనం నిర్ధారించవలసి ఉంటుంది. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే మిత్రశత్రుత్వాలను బట్టే ఈ ఫలితాలు అనేవి మనకి ఇక్కడ నిర్ధారించబడుతుంటాయి. వారు ఉన్న స్థానాన్ని బట్టి షడ్బలాలు అనేవి పరిశీలించాలి. అలాగే లగ్నాత్తు మిత్రశత్రుత్వాలు, వీరు ఎక్కడ ఉన్నారు, ఎవరెవరితో కలిసి ఉన్నారు. ముఖ్యంగా మనం చూస్తే ముఖ్యంగా తీసుకున్నట్టయితే ఒకళ్ళ మహర్దశల్లో ఒకళ్ళ అంతర్దశల్లో వచ్చినప్పుడు ఇబ్బందులు అనేవి కొన్ని జరుగుతూ ఉంటాయి. గురువర్గము, శనిపాలిత వర్గము, గురుపాలిత వర్గం అన్నప్పుడు వీరి మహర్దశలో వారు, వారి మహర్దశలో వీరు కొంత ఇబ్బంది అనేవి పెడతారు. కాబట్టి దశ మొత్తము అనేది యోగిస్తున్నది అనేది ఎప్పుడూ కూడా నిజం కాదు. ఎప్పుడైనా సగమే మనకి మంచి ఫలితాలు అనేవి ఇస్తూ ఉంటాయి. మిగతావి కొంత ఇబ్బందికరమైన ఫలితాలు తగ్గవచ్చు, లేదా శత్రుగ్రహాలు పాప ఫలితాలు ఇవ్వటంలో కొంత తగ్గవచ్చు. వాటి వాటి స్థానాలు, అలాగే అవి ఉన్న కేంద్రకోణ సంబంధాలు, తర్వాత కొన్ని విపరీతమైన రాజయోగాల వల్ల కాబట్టి కొంత మనకి మార్పు అనేది ఉంటుంది పాప ఫలితాలు. కాబట్టి అవి ఇవ్వవు అని మనం చెప్పవలసిన అవసరం లేదు. కాబట్టి ఈ చంద్రమహర్దశ వీడియో కాబట్టి ఆ మహర్దశలో అంతర్దశలు ఏ ఏ ఫలితాలు ఇస్తాయి అనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేశాము. నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకి శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. నమస్కారం.